హాయ్ అండి, నమస్తే. నేను వేద.
ఆ.
Welcome back to ఎంత అందమైన జీవితం. ఇవాల్టి వీడియోలో మన గార్డెన్లో పూసిన పువ్వులన్నీ హార్వెస్ట్ అయితే చేస్తున్నానండి. ఎక్కువగా అయితే ఏం లేవు, కొద్దిగా ఉన్నాయి. కానీ మీకు చూపిద్దాం ఎంత హెల్తీగా ఉన్నాయి పువ్వులు. మన గార్డెనింగ్ రిలేటెడ్గా చాలా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, ఫర్టిలైజర్స్వి, అలాగే కాంపోస్టు, కిచెన్ వేస్ట్ని ఎలా గార్డెన్కి ఇస్తాను అనేది. సో వాటి రిలేటెడ్ అయితే వీడియోని మీకు ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటాను కదండి. సో అలాగే పువ్వులను కూడా ఒకసారి మీరు చూడండి, ఎంత హెల్తీగా ఎంత బాగా పూసినాయి అనేది. ఇక్కడైతే మనీ ప్లాంట్ అండి ఇది. ఇంట్లో వినాయకుడు బయట ఉంచాను కదండి, వినాయకుడు ఒక ఉర్లిలా చేసుకుని బయట ఉంచాను అనమాట. ఇప్పుడు ఆ వినాయకుడిని తులసి దగ్గర పెట్టకూడదని మన వ్యూవర్స్ ఒకరు కామెంట్ చేశారండి. సో నేను అందుకనే అక్కడ కృష్ణయ్య అనే పెట్టాను అనమాట.
ఊ.
కృష్ణయ్యని పెట్టేసి మన వినాయకుడు బొమ్మను తీసి లోపల పెట్టేసాను అనమాట. సో ఇక్కడ టీవీ కింద ఒక చిన్నది ర్యాక్ ఉందండి. ఈ ర్యాక్ పైన ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఉత్త వినాయకుడు బొమ్మ ఉంటే బాగోదని చెప్పి దాంతోపాటు మనీ ప్లాంట్ అయితే ఎప్పుడు ఇంట్లో ఉండనే ఉంటుంది కాబట్టి మనీ ప్లాంట్ని అయితే దాంతో పెట్టాను అనమాట. సో ఇక్కడ చూడండి మల్లెపూలు. మల్లెపూ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటికి ప్రతిరోజు మల్లెపూలనే ఉండే ఉంటున్నాయి అన్నమాట. ఇంకా దగ్గర దగ్గరగా అయిపో వస్తున్నాయి పూలన్నీ కూడాను. ఇంక మళ్ళీ ఒకసారి ఆకులన్నీ కట్ చేసేసి ఈ మల్లె మొక్కని బాగా అయితే ఒకసారి ట్రిమ్ చేసేస్తానన్నమాట. పెరిగింది కదండి, కొంచెం హైట్ పెరిగింది కదా, ఆకులన్నీ తీసేసి హైట్ పెరిగిన కొమ్మలన్నింటినీ కూడా కట్ చేసేస్తాను. అలాగే మల్లె పూలని హార్వెస్ట్ చేసేటప్పుడు ఆ వెనక ముచ్చుకు అనేది ఉంటుంది కదా, దాన్ని తీయకుండా ఆ మల్లెపూతో పాటు ఆ గ్రీన్గా ఉండే ఒక ముచ్చుకుని దాంతోపాటు ఉంచితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కట్టడానికి కూడా బాగుంటుంది, చూడటానికైనా బాగుంటుంది. అలాగే సన్నజాజి పూలు కూడా ఉన్నాయండి. ఇవాళ ఉర్లి అలంకరించుకోవడానికి సన్నజాజి పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాను అనమాట. సో అందుకే ఈ పువ్వుల్ని కూడా నేను ఇక్కడ కోసేసి ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నానండి. మీలో ఎంతమంది సన్నజాజి పువ్వుని ఉదయం పూట కోస్తారు, అలాగే సాయంత్రం పూట కోస్తారు? నాకు సన్నజాజి పువ్వుల్ని సాయంత్రం పూట కోసి కట్టడం అనేది చాలా ఇష్టం అండి. కానీ ఎక్కువగా లేవు కాబట్టి, కొద్దిగా ఉన్నాయి కాబట్టి నేను పొద్దున్నైతే కోసుకుంటున్నానండి. లేకపోతే సాయంత్రం పు పువ్వుల్ని కోసేసి సన్నజాజి పువ్వుల్ని మీరు మాల కట్టుకుని కనుక పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిగా సువాసనతో ఉంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ ఒక కాకడం పువ్వు అయితే పూసిందండి. మొగ్గలు అయితే వస్తూనే ఉన్నాయన్నమాట కాకడం పువ్వుల్లో. మొన్న అయితే నాలుగైదు పువ్వులు పూసిందనమాట. ఆ రోజు క్లిప్ అయితే లేదండి, వీడియో తీయలేదు, అందుకే ఇవాళ ఒకటే ఉందన్నమాట. సరే, ఉర్లీలోకి రోజు ఒక్కొక్క వెరైటీగా పువ్వులు అయితే వేసుకుంటున్నాను అనమాట. నా దగ్గర ఉండే ఒక పాట్ని నేను ఉర్లీలా రెడీ చేసుకున్నాను అనమాట. నేను ఆ రోజే చెప్పినట్టు దీనికి చాక్ పీస్ దాంతో గీసుకున్నాను కాబట్టి ఇవి మొత్తం పోతున్నాయండి. మనం మళ్ళీ ఏదైనా మంచి ముగ్గునైతే వేసుకుంటాను. ఇవాళ రేపు ఏదైనా టైం దొరికినప్పుడు ఉర్లి మొత్తం కడిగేసి ఒక మంచి ముగ్గు అనేది వేసుకుంటాను. లేకపోతే ఈసారి పర్మనెంట్గా పెయింట్తో అయితే అలంకారం చేసుకుందామని అనుకుంటున్నానండి. పెయింట్తోనే అలంకారం చేద్దామని అనుకున్నాను. చూద్దాం ఎప్పుడు టైం దొరుకుతుందో తెలియదు. అలాగే ఇక్కడ ఉండే సన్నజాజి పువ్వులతో అయితే ఉర్లిని అలంకరించుకున్నాను అనమాట. ఇవి సన్నజాజి పువ్వులండి, పూసినాయి కదా, బాగా పూసినాయి. నీళ్ళల్లో వేయగానే చూడండి వాటి అందం ఇంకా పెరిగిపోయిందనమాట. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తున్నాయి నీళ్ళలో. చూసారు కదా, మరి మన గార్డెన్లో పూసిన హెల్దీ పువ్వులు ఇవండి. ఇకపోతే మందార పువ్వులు కూడా పూసినాయి అనమాట. మందార పువ్వులు మనం రోజు పూజలకు అయితే నాకు చాలా బాగా పనికొస్తాయండి. నేను బయట నుంచి చాలా తక్కువగా పువ్వులు అనేవి కొంటానన్నమాట. మనకి చెట్టును కాసే మందార పువ్వులే చాలా వరకు వచ్చేస్తాయండి నాకు. దగ్గర దగ్గరగా ఏం లేవన్నా రోజుకు నాలుగు మూడు నాలుగు పువ్వులు అంటే తప్పకుండా ఉంటాయండి ఎప్పుడు. కానీ అన్ని పువ్వులు కోసేయను అనమాట. ఎన్ని పువ్వులు పూసినా ఒక పువ్వు అనేది అలా చెట్టుకి నేను వదిలేస్తూ ఉంటాను అనమాట. అది ఎందుకంటే సూర్యుడు సూర్యదేవుడికి అనమాట, సూర్య భగవానికి ఒక పువ్వునైతే ఉంచుతానన్నమాట. ఇప్పుడు ఒక మందార పువ్వునైతే కృష్ణయ్యకి పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ బయట గాలి ఎక్కువగా ఉండటం వల్ల పెట్టినా కూడా ఉండట్లేదన్నమాట. అలాగే లోపల మనకి వినాయకుడు ఉన్నాడు కదండి, వినాయకుడికి ఎర్ర మందార పువ్వులు అంటే చాలా ఇష్టం అంటండి. అందుకే వినాయకుడి బొమ్మ కూడా ఒక మందార పువ్వు నేనైతే పెట్టేస్తున్నాను అనమాట. ఈ వినాయకుడి బొమ్మకి పూజ అయితే చేయను, కానీ ఇంట్లో ఊరికే పెట్టుకున్నాను అనమాట. అలా చూడటానికి చాలా అందంగా ఉంది కాబట్టి అలా పెట్టుకున్నాను అనమాట. కాకపోతే దానికి అలా పెడితే బాగోట్లేదండి, ఒక పువ్వు అనేది పెడితే చాలా అందంగా ఉందన్నమాట వినాయకుడి బొమ్మ. అందుకే ఆ ఎరుపు కలర్ మందారం పువ్వు అయితే పెట్టారనమాట. వైట్ మందారం పువ్వులు కూడా ఉన్నాయండి. వైట్ మందార పువ్వులు అన్నిటినీ కూడా నేను ఇంట్లో పూజకైతే యూస్ చేసుకుంటాను. సో వైట్ మందార పువ్వు చాలా పూసినప్పుడు దాన్ని దాన్ని కూడా ఇంకొక వీడియో కింద తీసి మీకు పెడతానండి. ఇలాగా నేను మనీ ప్లాంట్ని అయితే పగిలిపోయిన కప్పుల్లో అయితే వేసి పెట్టుకున్నానండి. మనం టీ తాగే కప్పులు ఉంటాయి కదా, వాటి హ్యాండిల్స్ అవి పగిలిపోయినప్పుడు అలా వేస్ట్గా పడేయకుండా ఇలా మనీ ప్లాంట్ని పెంచుకుంటే చాలా అంటే చాలా అందంగా ఉంటున్నాయండి. చాలా డెకరేటివ్ ఐటమ్గా ఉంటున్నాయి అన్నమాట. సో చూసారు కదండి ఇవాళ వీడియో ఇది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్.